Fertilizers Hyderabad నుంచి వచ్చినాము. మీరు మా గంగోత్రి కంపెనీ వారి legold మరియు అద్భుత వరి పంటలు వాడి మంచి ఫలితాన్ని గమనించారని తెలిసి మిమ్మల్ని ఒకసారి కలిసి వచ్చి ఆ ఫలితాన్ని చూసి మీతో మాట్లాడడానికి వచ్చినాము. ఆ ప్రోడక్ట్ గురించి, మీరు వేసిన విధానం గురించి ఒకసారి చెప్తే మేము కూడా తృప్తిగా ఉంటాం.
నాటిన రోజు అసలు మొలక నీట్గా కూర్చోవడం లేదు, ఏమీ లేదు సార్. కొండారెడ్డి అన్న సలహా చేయడం వల్ల ఇవి వేసుకుంటే బాగుంటుంది, legold అద్భుతం అనేది. అందుకు దీన్ని వేసడం వల్ల మాకు పెరుగుదలకి మొలక పుట్టడం కానీ, నాటు కూర్చోవడం కానీ, పెరుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుంది.
అంటే మీరు నాటినప్పుడు ఎట్లుంది పంట?
నాటిన ముందు అసలు నాటు కూర్చోవడం లేదు, ఏమి. నాటు ఫస్ట్ తిరుక్కోలేదు సార్ ముందు. ఇవి రెండు వాడిన తర్వాత బాగుంది.
ఎంత వాడారు ఎకరానికి?
ఇది ఎక్కడైనా ఇది పూర్తి చేశారు.
ఇది 4 కేజీలు, అది 1 లీటర్ వాడిన తర్వాత ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు? ఏమేమి తేడాలు ఉన్నాయి?
ఈ మొలక పుట్టడం, పెరుగుదలకు, గంట పగలడం ఇవన్నీ బాగున్నాయి సార్.
బాగుంది, బాగా నిలదొక్కుంది పంట.
నీళ్ళు కొంచెం మరి
ఈ పొలాల్లో ఈ వెరైటీకి ఎన్ని పిలకలు వచ్చేటి మామూలుగా?
మామూలుగా అంటే 20, 22 ఆ మధ్యలో ఉండేవి సార్.
వచ్చింది.
ఎస్ సార్,
ఇది వాడిన తర్వాత ఎన్ని పిలకలు ఉన్నాయంటావు?
30 ఉన్నాయి సార్. ఇప్పుడు నేను కౌంట్ చేస్తాను చూడండి, కౌంట్ చేస్తాను.
ఒకసారి
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 ఉన్నాయి సార్.
దగ్గర దగ్గర 30 పిలకలు వస్తాయి.
30 పిలకలు వచ్చినాయి సార్.
కాబట్టి దీనివల్ల ఏంటంటే పిలకలు ఎక్కువైంది కాబట్టి దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది, ఆటోమేటిక్గా ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వచ్చింది సార్.
అది మీ గట్టి నమ్మకం, అంతే కదా?
గట్టి నమ్మకం అంతే సార్.
సరే, ఫలితం బాగుంది కాబట్టి మీరు పక్క రైతులు కూడా చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు కదా?
ఏమి ఎటువంటి సంకోచం లేదు సార్. పక్క రైతులకు కూడా నేను చెప్తాను, నాతో పాటు పక్క రైతులు కూడా బాగుండాలి కాబట్టి చెప్తాను సార్.
ఓకే, సరే, మంచిది. Thank you.